హైదరాబాద్ ఎంపీ గౌరవ అసదుద్దీన్ Owaisi గారు ఏదైతే ఫ్లాష్ బ్యాక్ ఉందో ఆ ఫ్లాష్ బ్యాక్ మర్చిపోయి ఆ ఫ్లాష్ బ్యాక్ మర్చిపోయి మర్చిపోకుండా మర్చిపోలేకుండా ఉన్నటువంటి ఫ్లాష్ బ్యాక్ ని గుర్తు చేసుకుంటూ తెలుగుదేశం పార్టీపై అక్కసు కలకడం కక్కడం అనేది ఆయనకి ఒక సర్వసాధారణంగా తయారైంది. ఇక్కడ కొన్ని అంశాలు మీతో చర్చించాల్సినటువంటి అవసరం ఉంది. అదేంటంటే, మీరు తెలుగుదేశం పార్టీకి మేము ఏమైనా మాట్లాడితే కనుక మీరు ఏదో తెలుగుదేశం పార్టీ వకాలు తప్పించుకుని వస్తారు అంటే, ఎస్, డెఫినెట్లీ తెలుగుదేశం పార్టీ వకాలు తప్పించుకుంటాం. దానికి కారణం ఏంటంటే, ఎన్నికల కన్నా ముందు చాలా బాహాటంగా మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి తెలుగుదేశం పార్టీకి మద్దతు పలికింది. బీజేపీతో కలిసినా గానీ ముస్లింలు తెలుగుదేశం పార్టీతో ముందుకు వెళ్ళాలి అని చెప్పి చెప్పాము. ఆ చెప్పిన మాటకి మనం కట్టుబడి ఉన్నాము, అందులో ఎటువంటి అసలు లేదు. ఒకవేళ ఎక్కడైనా కానీ తప్పుంటే తప్పు అని చెప్పి చెప్తాం, అందులో ఎటువంటి అతిశయోక్తి లేదు. కానీ ఇక్కడ అసదుద్దీన్ Owaisi గారు పదే పదే తెలుగుదేశం పార్టీ సుప్రీమో నారా chandrababu naidu గారిని ఎన్నికల కన్నా ముందు మరియు ఎన్నికల కన్నా తర్వాత ఏదైతే ఫ్లాష్ బ్యాక్ ఉందో ఆ ఫ్లాష్ బ్యాక్ అయితే నేను చెప్పదలుచుకోవట్లేదు. కానీ ఇది ఇదే విధంగా కనుక కొనసాగితే కనుక ఖచ్చితంగా ఆ ఫ్లాష్ బ్యాక్ అనేది ప్రజల ముందుకు పటాపంచలు చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే వాస్తవానికి చూసుకుంటే ఏంటంటే, పోలీసులకి చూస్తే దొంగలకి ఎప్పుడు కూడాను భయంగా ఉంటుంది, భయపడుతూనే ఉంటారు. నేను దీనికన్నా మించి ఇంకెక్కువ ఏది కూడాను మాట్లాడదలుచుకోలేదు. కానీ అసదుద్దీన్ Owaisi గారు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నారు. ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ ఆ ఇక్కడ ప్రజాస్వామ్యం ఎక్కడ ఉంది, ప్రజాస్వామ్యంని తుంగల తొక్కుతున్నారు కదా అని చెప్పేసి అంటున్నారు. ఇదే సిఏఏ ఎన్ఆర్సీ సమయంలో మిమ్మల్ని పెట్టి ఇక్కడ మేము ఒక పెద్ద ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయాలని చెప్పి చూస్తే అప్పట్లో ఉన్నటువంటి మీ దోస్తు గారి సర్కారు, మీ మిత్రుడి సర్కారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా మీరు రాకుండా అడ్డుకునే ప్రయత్నం చాలా స్పష్టంగా చేసిన మాట మీకు తెలీదా? మీ మనుషులకి తెలీదా? అయినా కానీ మీ మిత్రుడు కాబట్టి మీరు దాన్ని దిగమింగారు. కానీ మీరు ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండి మీరు నిన్నగాక మొన్న ఆదోనిలోకి వచ్చారు, దాని తర్వాత కటియత్న మీరు కర్నూలులోకి రావటం జరిగింది. మిమ్మల్ని రాకుండా ఆపేటటువంటి ప్రయత్నం ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం చాలా స్పష్టంగా చేయవచ్చు. కానీ ఏదైతే ముస్లిం మైనార్టీ యొక్క మనోభావాలు ఉన్నాయో నాన్ ముస్లిమ్స్ అనేది దీంట్లోకి తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు అని చెప్పేసి గౌరవ సుప్రీమో తెలుగుదేశం పార్టీ సుప్రీమో నారా chandrababu naidu గారు కూడాను అదే ఆలోచిస్తున్నారు. కాబట్టి మిమ్మల్ని ఎక్కడ కూడాను రాష్ట్రంలో ఎక్కడ ఎటువంటి కార్యక్రమం నిర్వహించినా కానీ దేనికి కూడాను అడ్డంకులు చెప్పకుండా ప్రతి దానికి కూడాను పర్మిషన్స్ అనేది రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఇస్తూ వస్తున్నారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడాను గమనించాలి. అంతేకాకుండా ఇప్పుడు ఈయన మాట్లాడుతున్నటువంటి మాట ఇంకోటి ఏమిటంటే, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ముస్లిం నాయకులు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తున్నటువంటి వారు తెలుగుదేశం పార్టీ నుంచి బయటకు వచ్చేయాలి అని చెప్పేసి మీరు చెప్తున్నారు. మరి ఇప్పుడు మీరు ఇది ఇదే మాట కనుక మీరు సిఏఏ ఎన్ఆర్సీ సమయంలో ముప్పై మూడు మంది ఎంపీలు అటు రాజ్యసభ మరియు ఇటు లోక్సభ రెండిట్లో కూడాను సిఏఏ బిల్లు పాస్ అవడానికి సిఏబి కాస్త సిఏ సిఏఏగా అమెండ్మెంట్ యాక్ట్ గా తయారవటానికి ఏదైతే ప్రోత్సహించినటువంటి పార్టీ, అందరికన్నా ముందు వరుసలో ఉన్నటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్న సంగతి మీకు తెలీదా? అప్పట్లో మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ముస్లిం నాయకులను మీరు బయటికి రావాలి అని చెప్పేసి, మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విడనాడాలి అని చెప్పేసి, మీరు దాన్ని రాజీనామా చేసి మీరు బయటికి రావాలి అని చెప్పేసి మీరు అప్పుడు కనుక పిలిపించుంటే కనుక మీ యొక్క చిత్తశుద్ధిని మేము శంకించేవారం కాదు. కానీ ఈ రోజున మీరు ఏదైతే రాజకీయ ముసుగులో లేకపోతే కనుక ఏదైతే వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ దానికి సంబంధించి జరుగుతున్నటువంటి కార్యక్రమాల ముసుగులో మీరు ముస్లిం పర్సనల్ లా బోర్డు మొత్తాన్ని కూడాను మీ యొక్క రాజకీయ లబ్ధి కోసం వాడుకుంటున్నారు అనేది చాలా స్పష్టంగా బాహాటంగా అందరికి కూడాను అర్థమవుతుంది. మీరు ఎవరండి మాట్లాడటానికి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వారు బయటికి రావాలి అని చెప్పేసి ఎందుకు మాట్లాడతారు? రాజకీయ లౌక్యం లేదా మీకు? లేకపోతే రాజకీయ దూరదృష్టి లేదా? అందరు కూడాను బయటకు వచ్చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం సమాజానికి చెందినటువంటి పది శాతం జనాలు ఎక్కడికి వెళ్ళాలి? ఏ పార్టీ అధికారంలో ఉన్నటువంటి పార్టీని విడనాడాలి అని చెప్పేసి మీరు పిలుపునిస్తున్నారంటే మీరు మీ యొక్క దోస్తు కోసం ముస్లిం సమాజం యొక్క ఏదైతే ఆర్థిక రాజకీయ పరమైనటువంటి అంశాలు ఉన్నాయో వాటన్నిటినీ కూడాను మీ దోస్తు యొక్క దోస్తీ కోసం మీరు తాకట్టు పెడుతున్నారు. ఇది వాస్తవం కాదా? ఇది ముమ్మాటికి ఇది వాస్తవము. అదే విధంగా మీరు చెప్తున్నారు ముస్లింలు పూర్తిగా ఏంటంటే మీ ఇంటెన్షన్ ఏంటంటే స్పష్టంగా మీరు రాజకీయంగా రాజకీయ లబ్ధి కోసం మీరు చేద్దామని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఇంకో మూడో అంశం ఏమిటంటే మీరు ఏ రకంగా అయితే మీరు బయటకు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వండి అని చెప్పేసి మీరు డైరెక్ట్ గా మీరు ఎన్నికల కన్నా ముందు, ఎన్నికలైన ఒక సంవత్సరం తర్వాత మీరు పిలుపునిస్తున్నారో, మీరు ఒక విషయాన్ని మీరు గమనించాలి. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లిం మైనార్టీలు, ముస్లిం సోదరులందరూ కూడాను మీ యొక్క మాటని పెడచెవిన పెట్టిన మాట మీరు మర్చిపోకూడదు. ఎందుకు అంటే దానికి నిదర్శనము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై ఉన్నటువంటి వ్యతిరేకత చాలా స్పష్టంగా చూపిస్తూ ఏడుగురికి ఏడుగురిని కూడాను ఓడించడం జరిగింది. అందులో డిప్యూటీ సీఎం అంజద్ బాషా సైతం కూడాను ఉన్నారు. అదేవిధంగా మీరు చూసుకుంటే కనుక ఇటువైపు ముగ్గురు ఎమ్మెల్యేలను ఇస్తే కనుక ముగ్గురికి ముగ్గురు, అటు మదనపల్లి నుంచి షాజహాన్ బాషా గారు, ఇటు గుంటూరు నుంచి మన నసీర్ అహ్మద్ గారు, అక్కడ నంద్యాల నుంచి మన గౌరవ మంత్రివర్యులు పెద్దలు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారు భారీ మెజారిటీతో వీళ్ళందరూ కూడాను గెలుపొందారు. కాబట్టి చాలా స్పష్టంగా అర్థమైపోతుంది అదేంటంటే ఎస్ ముస్లింలందరూ కూడాను. ఇంకో నిదర్శనం ఏమిటంటే రాయలసీమ లాంటి అత్యధిక అత్యధికంగా ముస్లిం మైనార్టీలు నివసించేటటువంటి ప్రాంతంలో నంద్యాల కానివ్వండి, రాయచోటి కానివ్వండి, లేకపోతే మదనపల్లి కానివ్వండి, లేకపోతే కర్నూలు కానివ్వండి, లేకపోతే మీ యొక్క ఆళ్లగడ్డ కానివ్వండి, లేకపోతే మీరు చూసుకుంటే కనుక మీకు శ్రీశైలం కానివ్వండి, ఇటువంటి అనేకమైనటువంటి ప్రాంతాల్లో అనేకమైనటువంటి ప్రాంతాల్లో ఎక్కడైతే ముస్లిం జనాభా ఎక్కువగా ఉంటుందో, ముస్లింలకే అక్కడ సీటు కేటాయించాల్సినటువంటి అవసరం ఉంటుందో అటువంటి నియోజకవర్గాల్లో సైతం కూడాను భారీ మెజారిటీతో TDP నా ఎమ్మెల్యేలు గెలుపొందారంటే కనుక చాలా స్పష్టంగా అర్థమవుతుంది తెలుగుదేశం పార్టీపై ముస్లింలలో ఉన్నటువంటి ఒక నమ్మకం ఎటువంటిది అనేది. అందులో ఎవరు కూడా కాదనరు. మీరు రావచ్చు, మీరు ఇక్కడ మాట్లాడవచ్చు, కానీ దాన్ని రాజకీయ ముసుగులో మీరు పెట్టి మీరు తెలుగుదేశం పార్టీలోంచి బయటకు వచ్చేయండి అని చెప్పేసి ఏదైతే పిలుపునిస్తున్నారో ఇక్కడే మీ యొక్క రాజకీయ దురుద్దేశం అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మీరు ఇక్కడ ఇంకోటి ఏంటంటే మాట్లాడుతూ మీరు ఈ రోజున అమరావతి రాజధాని గురించి మాట్లాడతారు. అమరావతి రాజధాని ఎవరి రాజధాని అండి? అమరావతి రాజధాని మీకు తెలుగుదేశం పార్టీ సుప్రీమో నారా chandrababu naidu గారు వారి యొక్క కుటుంబ సభ్యుల కోసం మీరు కడుతున్నారా? ఎవరు చెప్పారు మీకు? ఎవరు చెప్పారు? హైదరాబాద్ రాజధానిని డెవలప్ చేసింది ఎవరు? హైదరాబాద్ ని హైదరాబాద్ మహానగరంగా చేసింది ఎవరు? హైదరాబాద్ లో హైటెక్ సిటీ తీసుకొచ్చి ఏదైతే ఈ రోజు హైదరాబాద్ యొక్క రూపురేఖలు పూర్తిగా మార్చేసినటువంటి నాయకుడు నారా chandrababu naidu గారు. ఇది మీరు అవునన్నా కాదన్నా ప్రతి ఒక్కరు నగ్న సత్యం ఇది. అదేవిధంగా మీరు చూసుకుంటే కనుక హైదరాబాద్ లో ఉన్నటువంటి ఉర్దూ యూనివర్సిటీ, ఉర్దూ యూనివర్సిటీని ఎస్టాబ్లిష్ చేసి హైదరాబాద్ మహానగరంలో ఉర్దూ భాషని రెండో అధికార భాషగా ప్రకటించినటువంటి నాయకుడు నారా chandrababu naidu గారు. ఈ విషయం మీకు తెలీదా? తెలుసు. కానీ మీ యొక్క ఏదైతే చరిత్ర ఉందో ఆ చరిత్ర మీకు ఈ విధంగా మాట్లాడిస్తుంది అని చెప్పేసి మేము చాలా స్పష్టంగా మాకు అర్థమైపోయింది. మీరు ఈ రోజు అమరావతి రాజధాని గురించి మాట్లాడారు. అమరావతి రాజధాని కేవలం ఒక వర్గం యొక్క రాజధాని కాదు. అమరావతి రాజధాని ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు, ఎస్సీల రాజధాని, ఎస్టీల రాజధాని, ఓసీల రాజధాని, అదేవిధంగా ముస్లిం మైనార్టీల రాజధాని సైతం కూడాను. కాబట్టి మీరు ఇప్పుడు అమరావతి రాజధాని గురించి మాట్లాడుతూ కూడాను మీ దోస్తు మీ దోస్తి యొక్క దోస్తిని మీరు స్పష్టంగా మీరు అది ఎస్టాబ్లిష్ చేయడానికి, అది ఎస్టాబ్లిష్ అయిపోయింది. ఏది మీరు అమరావతి రాజధాని గురించి ఎప్పుడైతే మాట్లాడారో గత పది సంవత్సరాల నుంచి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికానికి ఐదు కోట్ల మంది ప్రజలకి అమరావతి రాజధాని కాదు, రాజధాని లేకుండా రూపురేఖలు లేకుండా చేసేసినటువంటి నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. మరి అటువంటి నాయకుడికి మీరు ఏమో పూర్తిగా వత్తాసు పలుకుతూ ఈ రోజు అమరావతి రాజధాని గురించి మాట్లాడతారా? అసదుద్దీన్ Owaisi గారు ఖబర్దార్, అమరావతి రాజధాని గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు లేదు. అమరావతి రాజధాని గురించి కనుక మీరు మాట్లాడితే కనుక ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది ప్రజలు, irrespective of caste, creed and religion, మేమందరం కూడాను మీపై తిరగబడతాము అన్న సంగతి మీరు గుర్తుంచుకోవాలి. ఇంకొకసారి మీరు ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టాలంటే ఒకటికి పది సార్లు ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి కూడాను మీరు అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఈ రోజున last but not least Amaravati రాజధాని గురించి మాట్లాడి అయిపోయింది. ఇప్పుడు ఏదైతే అరాచకాలు రెండు వేల పంతొమ్మిది నుంచి తీసుకొని రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆంధ్ర రాష్ట్రంలో జరిగినాయో ఈ అరాచకాల గురించి మీరు ఏ రోజైనా కానీ అడిగారా? ఆదోనికి మీరు వెళ్ళారు. ఆదోని వెళ్ళేటప్పుడు మీరు ఖచ్చితంగా మీరు ఎమ్మిగనూరు పై నుంచి వెళ్ళాలి. ఎమ్మిగనూరు అంటే మీకు కర్నూలు జిల్లా, కర్నూలు జిల్లా కూడాను మీరు వచ్చారు. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం ఎర్రబాడు గ్రామంలో హాజిరా అనే ఒక ఇరవై రెండు సంవత్సరాల యువతిని అత్యంత దారుణంగా ఆగస్టు రెండు వేల ఇరవై ఒకటి ఆ ఆగస్టు ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటిన ఆ అమ్మాయిని అత్యంత దారుణంగా కిరాతకంగా పాడు చేసి ఆ అమ్మాయిని చంపేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడాను దానిపై నిరసనలు వెలువెత్తాయి. మా యువ నాయకులు నారా లోకేష్ గారు రెండు వేల ఇరవై ఒకటిలో ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి అన్ని పార్టీల నాయకులు including C P I, C P M, Congress, S D P I అన్ని పార్టీల నాయకుల్ని కూడాను కలుపుకొని అందరం కూడాను పోయి ఆ అమ్మాయిని పరామర్శించి రావడం జరిగింది. వాళ్ళ యొక్క తల్లిదండ్రులు పరామర్శించి రావడం జరిగింది. ఈ రోజు వరకు మీరు ఆదోని వెళ్ళేటప్పుడు కూడాను ఆదోనిలో కూడాను మాట్లాడలేదు. కనీసం కర్నూలులో వచ్చారు, కర్నూలులో కూడాను మీరు మాట్లాడలేదు. ఆంధ్ర రాష్ట్రంలో జరిగినటువంటి అరాచకాలు అబ్దుల్ సలాం గురించి మీరు ఎందుకు మాట్లాడలేదు? అక్కడే పక్కన డెబ్బై కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి నంద్యాల, నంద్యాలకి చెందినటువంటి అబ్దుల్ సలాం చేసినటువంటి పాపం ఏమిటి? మిస్బా, చదువుల తల్లి మిస్బా, ఆ అమ్మాయి చేసినటువంటి పాపం ఏమిటి? ఇవన్నీ కూడాను మీకు ఏది కూడాను కంటికి కనిపించవు. కానీ ఏదైతే అరాచకాలు గత ప్రభుత్వంలో జరిగినాయో ఈ ప్రభుత్వంలో నారా chandrababu naidu గారు పదకొండు పదకొండు రెండు వేల ఇరవై నాలుగున నేను స్వయాన నారా chandrababu naidu గారికి అసెంబ్లీలో కలిసి ఆయనకి ఇచ్చినటువంటి ఒక వినతి పత్రంలో ఆయన ప్రతి దాన్ని కూడాను ఓకే చేశారు. అదేమిటంటే ఏదైతే ఇబ్రాహీం కుటుంబం, నరసరావుపేటలో ఉన్నటువంటి ఇబ్రాహీం కుటుంబం వక్ఫ్ ఆస్తులను పరిరక్షణ చేస్తుంటే ఇబ్రాహీం కుటుంబాన్ని YSRCP నాయకులు చంపేశారు. అదేవిధంగా మీరు చూసుకుంటే కనుక మిస్బా కుటుంబానికి, అదేవిధంగా హాజిరా కుటుంబానికి, అదేవిధంగా అబ్దుల్ సలాం కుటుంబానికి, ప్రతి కుటుంబానికి కూడాను ఐదు లక్షల రూపాయలు మా ప్రభుత్వం తరపు నుంచి ఇవ్వాలి అని చెప్పేసి H C M has been accepted to provide them five lakh rupees అని చెప్పేసి సీఎం గారి దగ్గర నుంచి, సీఎంఓ నుంచి నాకు లెటర్ వచ్చిన మాట వాస్తవం కాదా? ఈ రోజున వాళ్ళందరికీ కూడాను, ఆ కుటుంబాలన్నిటికీ కూడా, అయినా మీకు ఇంకో విషయం చెప్తున్నా, ఇక్కడికి న్యాయం జరిగిందని చెప్పేసి నేను చెప్పను. కనీసం వారికి ఆర్థికంగా వారికి ప్రోత్సాహం అయితే ఇవ్వడం జరిగింది. వారికి కూడాను ఎవరైతే అన్యాయం చేశారో, ఎవరైతే దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళని సైతం కూడాను ఈ ప్రభుత్వం ఖచ్చితంగా కఠినాది కఠినంగా శిక్షిస్తుంది. ఈ రోజున మీరు మాట్లాడే మాటలు ఏమిటంటే, ఏ రకంగా కూడాను మీరు ముస్లిం మైనార్టీల యొక్క సమస్యలపై, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లిం మైనార్టీల సమస్యపై ఏ రోజున కూడా నోరు మెదపది. మీరు ఈ రోజున కేంద్రం తీసుకొచ్చినటువంటి నల్ల చట్టమైనటువంటి వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ ని అడ్డం పెట్టుకుని ఈ రోజు కూటమి ప్రభుత్వంపై మీరు పైనుంచి కింద మొత్తం కడిగి పడేయాలని చెప్పేసి అనుకుంటే కనుక ఇది మీ పొరపాటు. ఈ రోజున మీరు మాట్లాడుతున్నటువంటి ఇంకో మాట లాస్ట్ బట్ not least ఏమిటంటే, మీరు సెక్యులరిజం సెక్యులరిజం గురించి మీరు chandrababu naidu గారు ఎందుకు మాట్లాడట్లేదు అని చెప్పేసి, మీరు మీకు కనుక కళ్ళుంటే కనుక మీరు డైరెక్ట్ గా మీరు ఒకసారి చూడండి, ఒకసారి గమనించండి. ఎన్నికలు జరిగిన మరుసటి రోజు నేషనల్ మీడియాకి అడ్రస్ చేస్తూ నారా లోకేష్ గారు ఇచ్చినటువంటి మాట ఏమిటంటే, ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ గురించి ప్రస్తావన తీసుకొస్తే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే తీసేస్తారు అని చెప్పేసి అబద్ధపు ప్రచారం, ఇంక్లూడింగ్ your self, మీరందరూ కలిసి కూడాను మీరు అబద్ధపు ప్రచారాలు చేస్తే ఎన్నికలు జరిగి కూటమి ప్రభుత్వం స్పష్టమైనటువంటి మెజారిటీతో నూట అరవై నాలుగు సీట్లు గెలిచి అధికారంలోకి వచ్చిన తర్వాత నారా లోకేష్ గారు కేంద్రంలో ఉన్నటువంటి నేషనల్ మీడియాకి ఇంటర్వ్యూ ఇస్తూ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ మీరు మత ఆధారంగా ఎందుకని చెప్పేసి ప్రోత్సహిస్తున్నారని చెప్పేసి ఒక గోధి మీడియా అడిగినటువంటి ప్రశ్నకి నారా లోకేష్ గారు ఇచ్చినటువంటి బదులే, ఈ రోజున సెక్యులరిజం ఏంటి అనేది మీకు అద్దం పడుతుంది. ఆయన ఇచ్చినటువంటి సమాధానం ఏమిటంటే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అనేది సోషల్ జస్టిస్, సామాజిక న్యాయం అంతే తప్పించి మేము మత ఆధారంగా ముస్లింలకు ఇవ్వట్లేదు. ముస్లింలు అత్యధికంగా వెనకబాటుకు గురై ఉన్నారు, మేము తెలుగుదేశం పార్టీ పూర్తిగా వారికి అండగా దండగా ఉంటుంది అని చెప్పేసి చెప్పారు. నారా లోకేష్ గారు ఏ రకంగా అయితే మేము గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాము అని చెప్పేసి మాట ఇచ్చారో అదే విధంగా ఆయన పెట్టుకుని చూసుకునేందుకు, గుండెల్లో పెట్టుకుని చూసుకునేందుకు ఆయన శతవిధాలుగా కృషి చేస్తున్నారు. ఆయన కృషి సఫలీకృతం కూడా అవుతుంది. నిన్నటిగాక మొన్న ఇచ్చినటువంటి తల్లికి వందనంలో కూడాను ఒకళ్ళు మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం ఒకళ్ళకే ఇస్తే, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తల్లికి వందనం కార్యక్రమంలో ఎంతమంది పిల్లలైతే ఉన్నారో వారందరికీ కూడాను, ఇద్దరుంటే ఇద్దరు, నలుగురుంటే నలుగురు, ఆరుగురుంటే ఆరుగురు పిల్లలకి ప్రతి ఒక్కరికి కూడాను తల్లికి వందనం అనేది ఇవ్వడం జరిగింది అన్న సంగతి మీకు తెలీదా? ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల యొక్క